ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికల పోరులో సంగ్రామంలో క్రమంగా జరిగి మరి ఎన్నికల ప్రచార హోరు ఈ రోజుతో ముగియనుంది. మరి దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి ysrcp అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఎన్నికల సమరం ఈ రోజుతో ముగియనుంది. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎలాంటి అనుభవాలు వారు అనుభవించారనేది ఒకసారి వారిని అడిగి తెలుసుకోవాలి. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
ఈ ఎన్నికల సమరంలో చాలా ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నా సరే ఇవాళకి మీరు మీ ప్రచార కార్యక్రమం ముగించారు. ఈ ఎన్నికల సమరం ఎలాంటి అనుభవాలు మీకు ఎదురయ్యాయి?
చాలా బాగా జరిగింది. నిజంగా ఈరోజు ఊహించిన దానికంటే ఎక్కువగా ప్రజాస్పందన కనపడింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కటి చిరునవ్వుతో ఈ ప్రభుత్వంలో నాకు మంచి జరిగింది, ఈ నియోజకవర్గం నిజంగా మేము అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో ఈ 5 సంవత్సరాలు చూసాము, ఒక ప్రశాంతతకు నిలయంగా ఈ నియోజకవర్గాన్ని మీరు అందరూ కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గంలో ప్రశాంతత నిలబెట్టారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ గ్రామం లేదు, ఆ గ్రామం లేదు, ప్రతి గ్రామము కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గంలో గెలిపించుకోవాలనేటువంటి ఆలోచనతో ఇప్పటికే వాళ్ళంతా డిసైడ్ అయినట్టుగా మా అందరికీ కూడా కనపడుతుంది. ఈరోజు తప్పకుండా దెందులూరులో వారు వన్ సైడ్ గా ఉండబోతుందని తెలియజేస్తుంది.
దెందులూరులో మీ ప్రచార కార్యక్రమం ఎక్కడ చూసినా అది ప్రచార కార్యక్రమం లేదు, విజయయాత్రలా ఉందని చెప్పేసి సంకేతాలు ఇప్పటికే కనబడినాయి. కానీ ప్రతిపక్షాలు మీరు ఎక్కడికి వెళ్ళినా కొంచెం దాడిపూర్వకంగా మీ మీద ప్రయత్నాలు చేశారు. ఎందువల్ల అంటారు?
ఇలా తప్పకుండా అంటే ఈరోజు ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి స్పందనని, ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆ చిరునవ్వుతో వాళ్ళు ఆశీర్వాదాలు అందిస్తుంటే ప్రతిపక్షాలు ఓర్వలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేముంటే, ఈరోజు ప్రతిపక్షాలందరికీ కూడా గుండెల్లో రైళ్లు పరిగెట్టి ఈరోజు వాళ్ళు కావాలని ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఏ గ్రామం వెళ్ళినా అక్కడ గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ మేము మా కార్యకర్తలు మేమే సమన్వయం పరుచుకుంటూ ఈ 4 రోజులు గొడవలు వద్దనేటువంటి ఉద్దేశంతో మేము ఈ రోజు ప్రజలకు ప్రశాంతత వాతావరణం ఉండాలనేటువంటి ఆలోచనలో ముందుకు వెళ్ళటం జరిగింది. అందుకని తగ్గాల్సిన అవసరం మాకేం లేదు. ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈరోజు తప్పకుండా ప్రభుత్వ యంత్రాంగాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా చూస్తూ ఊరుకున్నాం. తప్పకుండా టైం వస్తుంది, అన్ని లెక్కలు సరి చేస్తాం. వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తాం.
వాళ్ళు వాపులు వచ్చినప్పుడు పరిస్థితిలో కూడా మీరు ప్రచారాన్ని ముందు కొనసాగించుకుంటూ వెళ్ళారు. ఎక్కడన్నా నిరుత్సాహం, కాళ్ళ వాపులు చూసి కానీ మీ ఇబ్బందులు చూసి మీరు ఎక్కడన్నా నిరుత్సాహపడ్డారంటారు?
ఎక్కడా పడలేదన్న. ఈరోజు కాళ్ళు వాపులను చేయ వాపులనో కాదు, ఈరోజు కొఠారు కుటుంబాన్ని ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని వేలాది మంది జనం ఉన్నారు. ఈరోజు వాళ్ళందరికీ అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మాకు ఉంటుంది. కాబట్టి ఎండైనా వానైనా ఎట్లా అయినా ఎంత ఇబ్బంది ఉన్నా ఆరోగ్యంలో ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రచారం ఆగకూడదు, ప్రచారం కొనసాగాలి, కార్యకర్తల్లో జోష్ నింపాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో వెళ్ళాం. ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో మమ్మల్ని నమ్ముకుని వేలాదిగా కార్యకర్తలకి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళు మళ్ళీ నలిగిపోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. గతంలో లాగా కేసులు పెట్టించుకుని ఇబ్బంది పడిన పరిస్థితుల నుంచి రోజు అవన్నీ కూడా సరిచేసి వాళ్ళందరూ ఇప్పుడే ట్రాక్ లో పడ్డారు. వాళ్ళందరినీ ఆర్థికంగా నిలబెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. సో తప్పకుండా నా మీద ఒక బాధ్యత ఉంది. తప్పకుండా ఈ నియోజకవర్గం ఒక పెద్ద కొడుకుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలందరినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు మంచి చేయాల్సిన అవసరం ఉంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా తప్పకుండా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, నియోజకవర్గ ప్రజల కోసం ఎక్కడిదాకా అయినా.
48 గంటల్లో పోలింగ్ జరుగుతుంది. మీ గెలుపు మార్క్ ఎలా ఉండబోతుంది?
అంటే మేమైతే పోలింగ్ అనేది జస్ట్ ఆ రోజు జరగాలి కాబట్టి జరుగుతూ ఉంది. మా విజయం ఎప్పుడో తప్పకుండా ఈ నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వాదం బలంగా మాకు కనపడింది ఈ రోజు ప్రచారంలో. సో చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం. నేను కాన్ఫిడెంట్ గా ఉంటాం కాదు, జెండా మోసే ప్రతి కార్యకర్త ఇప్పుడు కాలర్ ఎగరేసుకుని మేము గెలవబోతున్నాం నియోజకవర్గంలో అని చెప్పేటువంటి పరిస్థితి అందులో చూస్తున్నాం. డెఫినెట్ గా గెలుస్తాం. ఎంత మెజార్టీతో గెలవాలనే దాని మీద ప్రయత్నం చేస్తున్నాం. డెఫినెట్ గా భారీ మెజార్టీతో దెందులూరుని కైవసం చేసుకుంటాం.
దెందులూరులో ఇప్పటికే జరుగుతున్న ఎన్నికల సమరం ఈ రోజుతో ముగియనుంది. ఈ కార్యక్రమంలో ప్రతి అందరూ కూడా సహకరించారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇప్పటి వరకు ప్రజల్లో ముందుకు వెళ్ళడం జరిగింది. ప్రజలందరూ కూడా తోడుగా ఉన్నారు. 2024లో దెందులూరులో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయడానికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటును అందించారని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి తెలిపారు. రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.